ఓం నమో భగవతే వాసుదేవాయ. Mahankali Annapurna Mangalaharathulu చూస్తున్న బంధుమిత్రులందరికీ నా నమస్కారం. నేను పాడబోయే పాట శంభో శంకరా గిరిజా సుందరా వెండి కొండపైన వెలసినావయా. శంభో శంకరా గిరిజా సుందరా వెండి కొండపైన వెలసినావయా. శిరసు పైన చందమామ తొంగి చూసే గంగతో గౌరితో నాట్యమాడే. అలకానేలనయ పలుకగరావయ అలుకానేలగనయ పలుకగరావయ. హర హర మహాదేవ శివ శంకరా శంభో శంకరా గిరిజా సుందరా వెండి కొండపైన వెలసినావయా. అర్ధనారీశ్వర సదానందిరా ఆదిదేవ నీదు భజన చేయుచుంటిరా. నంది వాహన నాగాభూషణ నంది వాహన నాగాభూషణ హర హర మహాదేవ శివ శంకరా శంభో శంకరా గిరిజా సుందరా వెండి కొండపైన వెలసినావయా. నీ మెడలో హారమే నాగరాజయా ఆ భావన శిరసు పైన గంగయున్నది. నీ మెడలో నా హారమే నాగరాజయా ఆ భావన శిరసు పైన గంగయున్నది. భక్తుల బ్రోవగా వేగమే రావయా హర హర మహాదేవ శివ శంకరా శంభో శంకరా గిరిజా సుందరా వెండి కొండపైన వెలసినావయా. ఓం నమో భగవతే వాసుదేవాయ. Mahankali Annapurna Mangalaharathulu చూస్తున్న బంధుమిత్రులందరికీ నా నమస్కారములు. నేను పాడిన ఈ పాట మీకు కనుక నచ్చినట్లు అనిపిస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ కొట్టండి, కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. మీరు కూడా ఈ పాట ట్రై చేసి చూడండి. నేను ఈ పాట 2024 మార్చి 6న రికార్డ్ చేశాను. దీని స్టైల్ పగలే వెన్నెలా జగమే ఊయలా ఆ పాట స్టైల్ అనమాట.